హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? ఈరోజు నేను చాలా మంచి యూస్ఫుల్ అయ్యే టిప్ చెప్పబోతున్నాను. ఇది మనందరికీ ఇంట్లో చాలా యూస్ఫుల్ అవుతుంది. అదేం లేదండి, bellam. bellam కొట్టడం అనేది ఓ పెద్ద టాస్క్ అనమాట మనకి. అది మాకు ముఖ్యంగా పండగలప్పుడు ఏమైనా స్పెషల్గా చేసుకుందాం అన్నప్పుడు అయితే మాత్రం చాలా పెద్ద టాస్క్, కష్టం అనిపిస్తుంది, బాగా టైం టేకెన్. అలా ఏం టైం తీసుకోకుండా చిటికెలో టూ మినిట్స్లో bellam ఈజీగా పొడి చేసుకునే విధానం చూపిస్తాను. దానికోసం ఫస్ట్ టిప్ వచ్చేసి, ఇలా మీ దగ్గర అవెన్ ఉంటే అవెన్లోని అవెన్ సేఫ్ బౌల్లో బెల్లాన్ని ఇలా పెట్టేసుకొని అవెన్ వన్ మినిట్ లేదా two minutes, maximum one minute one and half మినిట్లోని melt అయిపోతుంది. ఈ విధంగా పెట్టేసుకొని టెంపరేచర్ ఏమి సెట్ చేయక్కర్లేదు, మైక్రోవేవ్ స్టేట్లో ఉంటే సరిపోతుంది. అది జస్ట్ వన్ మినిట్ పెట్టుకుని టైమర్ పెట్టేసుకొని పెట్టుకుంటే చాలా ఈజీగా bellam అనేది మనం కట్ చేసుకోవచ్చు. దీనికి ఎక్కువ కష్టపడక్కర్లేదు, ఏమీ చేయక్కర్లేదండి. ఏం లేదు, bellam అంతా లోపల మెల్ట్ అయిపోయి ఉంటుంది. ఇది పాకం అయితే ఏం రాదు, భయపడాల్సిన అవసరం లేదు. జస్ట్ మెల్ట్ అవుతుంది అంతే, మెల్ట్ కూడా అవ్వదు, జస్ట్ మెత్తబడుతుంది అంతే. అలా మెత్తబడిన bellam మనం చాలా ఈజీగా కట్ చేసేసుకోవచ్చు. కాకపోతే ఈ bellam అనేది వేడిగా ఉన్నప్పుడే కట్ చేయాలి. వన్స్ ఒకసారి చల్లారింది అంటే మళ్ళీ మొదటికి కష్టంగా గట్టిగా అయిపోతుంది. చూసారా ఎంత ఈజీగా కట్ అయిపోతుందో. ఇలా నైఫ్ పెట్టానో లేదో కట్ అయిపోయింది. అంత ఈజీగా ఎక్కువ శ్రమ పడకుండా బాగా కట్ చేసేసుకోవచ్చు. మీకు ఎంత చిన్నగా కావాలంటే అంత చిన్నగా చేసుకోవచ్చు. బాగా మీకు మెత్త పౌడర్ కావాలి అనుకుంటే ఇలా వేడిగా ఉన్నప్పుడు పెద్ద ముక్కలన్నీ నైఫ్తో కట్ చేసేసుకొని కంప్లీట్గా బాగా చల్లగా అయిపోయాక ఒకసారి మిక్సీ చేసేసుకుంటే బాగా ఫైన్ పౌడర్ అయిపోతుంది. పిల్లలకి గట్రా పాలల్లో మిక్స్ చేసి ఈజీగా ఇచ్చేయచ్చు. కాకపోతే ఇలా మెల్ట్ చేసిన bellam చాలా తొందరగా యూస్ చేసుకోవాలి. వన్ మంత్ లోపే యూస్ చేసుకోవాలి, ఎందుకంటే కొంచెం వేడి తగిలి ఉంటుంది కదా. ఎక్కువ రోజులు అంటే one month two two three months అలా స్టోర్ చేసుకుంటే పులుపు వస్తుంది. ఇంకోటి ఏంటంటే ఈ bellam కంప్లీట్గా చల్లగా అయిపోయిన తర్వాత మాత్రమే డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకోవాలి. ఏ మాత్రం వేడిగా ఉన్నా గోరువెచ్చగా ఉన్నా కూడా మనం డబ్బాలో వేసి మూత పెట్టినప్పుడు పులుపు వాసన చాలా తొందరగా వస్తుంది. ఇంకోటి వాటర్ ఫామ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో చూపించాను కదా bellam ఎంత ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఓవెన్లో ఉన్న వాళ్ళకంటే, ఓవెన్స్ ఇంట్లో ఉన్న వాళ్ళకంటే ఓకే, మరి ఓవెన్స్ లేని వాళ్ళ పరిస్థితి ఏంటి అని ఆలోచిస్తున్నారా? దానికి కూడా ఒక టిప్ ఉందండి, అది కూడా నేను షేర్ చేస్తాను ఇదే వీడియోలో. కానీ దానికన్నా ముందు నా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోకి మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి. అలాగే యూస్ఫుల్ అనే చిన్న కమెంట్ చేయడం వల్ల నాకు ఇంకొంచెం ఎనర్జీ వచ్చి సపోర్ట్ అనిపించి బాగా చేయడానికి, ఎక్కువ యూస్ఫుల్ టిప్స్ షేర్ చేయడానికి చాలా ఆసక్తి ఉంటుంది. అలాగే మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ నాకు ఎంతో ఎంకరేజ్మెంట్ ఇచ్చేంత ఆనందం కలుగుతుందండి. దీని నెక్స్ట్ మరి ఆలోచిస్తున్నారా, ఇంకా చెప్పట్లేదు, స్టవ్ మీద ఒకవేళ చేసుకోవాలంటే ఎలా చేసుకోవాలి, మా దగ్గర ఓవెన్ లేదు అని ఆలోచిస్తున్నారా? వాళ్ళకు కూడా ఒక టిప్ ఉందండి నా దగ్గర. అదేం లేదండి, కొంచెం అడుగు మందంగా ఉండే ఒక మూకుడు తీసుకోండి. మూకుడు బాగా అడుగు మందం ఉండాలి. ఇప్పుడు దాంట్లో ఒక స్టాండ్ కానీ ఒక ప్లేట్ కానీ ఏదైనా పెట్టేసుకోండి. పెట్టుకొని మీడియం టు హై హై ఫ్లేమ్లో మంట పెట్టుకోవాలి. పెట్టుకొని వేడి చేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ బాగా వేడి అయిన తర్వాత ఇలా స్టాండ్ మీద bellam పెట్టుకోవాలి. ఈ bellam అనేది బేసు తగలకుండా చూసుకోండి. అలా bellam అనేది పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ ఉంచుకుంటే పర్ఫెక్ట్గా చూసారు కదా, ఈ విధంగా ఈజీగా కట్ అయిపోతుంది. సో మన పండగలు వచ్చినా ఏ వచ్చినా కూడా టెన్షన్ పడకుండా సుత్తి, సానం, రాళ్ళు రప్పలు ఇవేమి యూజ్ చేయకుండా బెల్లాన్ని చాలా ఈజీగా కట్ చేసేసుకోవచ్చు. మీకు నేను చెప్పిన ఈ వీడియో బాగా యూస్ఫుల్ అనుకుంటున్నానండి. మీకు చాలా యూజ్ అయింది అనిపిస్తుంది అనుకుంటున్నా. ప్లీజ్ ఇంకొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను, నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా ఇలా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే లైక్ చేసి యూస్ఫుల్ అయింది మాకు బాగుంది అని ఒక చిన్న కమెంట్ పెట్టండి. దాంతో నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. Thank you అండి. ఇలా ఫైనల్గా అయిపోయాక చల్లగా కంప్లీట్గా ఇంకోసారి చెప్తున్నా, బాగా చల్లగా అయినాక మాత్రమే డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. ఓకేనా అండి? Thank you.